నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ rajan nambudri గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, సాధారణంగా మనం వింటూ ఉంటాం ఈ గజపాదం, భూమికి గజపాదం తాకకూడదు, తాకితే అనేక రకాల సమస్యలు ఎదురవుతాయని చెప్పేసి. మరి దీన్ని ఏ విధంగా మీరైతే దీనికి పరిష్కార మార్గం చూపిస్తారు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షబంధులకంతా కూడా నమస్కారం. అందరికీ మంచి జరగాలి. వాస్తవానికి నేలపైన కొన్ని పాదాలు, కొన్ని లక్షణాలు ఉంటాయి. శరీరంలో కొన్ని అవయాల్లో కొన్ని లక్షణాలు ఉంటాయి. పుట్టుకతోనే కొన్ని ఏర్పడుతుంటాయి.
అవును,
అది పూర్వజన్మ చేసుకున్న కర్మ అనుసార ప్రకారంగా జన్మిస్తుంటారు. ఆ అవయాలు కొన్ని ఏంటంటే ఉదయం లేస్తున్న కొద్దీ ఆ పాదం అనేది భూమికి ఆనుతూ ఉంటుంది, ఫుల్గా ఇది ఆనుతూ ఉంటుంది.
ఫ్లాట్గా.
అలాంటి వాళ్ళకి జీవితము చాలా కష్టంగా మారుతుంటుంది.
ఓ
వాళ్ళు ఎక్కడ అడుగు పెట్టినా కూడా కొన్ని అరిష్టాలు జరిగేవంటే ఒక యోగం కనపడుతుంది.
ఓకే.
ఇది చాలా వరకు కూడాను ఇది. మరి అటువంటి వంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ పరిహారం ఏముంది, ఎలా ఉంది, ఏంటి, దానికి కూడా చాలా వరకు ఏంటంటే కోటి దళిద్రానికి శతకోటి ఉపాయాలు ఏమ్మా.
వాళ్ళు ఏంటి ఉపయోగాలు? అవును, నిజం.
సో కాబట్టి ఇప్పుడు మనము భగవంతుడు పుట్టించినటువంటి అవయాలని మనం మార్చుకోలేము.
ఏం చేయలేం.
అది తర్వాత అది వేరే విషయం. కానీ దాని కింద మీకు చేతికి ఏ విధానమైనటువంటి రేఖలు ఉంటాయో అరకాలకు కూడా అదే రకమైనటువంటి రేఖలు ఉంటాయి.
ఓ
అప్పుడు ఆ రేఖలు ఎప్పుడైతే కూడా భూమికి అరుగుతూ ఉంటుంటుందో వాళ్ళ జీవితాలు కూడా అరిగిపోతూ ఉంటుంది.
తాకుతూ ఉంటాయో. ఓకే, ఇది ఒక శాస్త్రం ప్రకారం చెప్పు.
శాస్త్రం ప్రకారం అంటే ఇది న్యూమరాలజీ ప్రకారంగా, కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా, మరి అదే విధంగా హస్తయోని ప్రకారంగా. హస్తయోని అంటే చేతి రేఖల ప్రకారంగా, కింద పాద రేఖలు. ఎందుకంటే ఎప్పుడైతే కూడాను మీరు చూడండి, మన పాదాలకి మన దేహానికి చాలా అనుసంధానంగా ఉంటాయి. ఎక్కువ మన చేతులు మొక్కరు.
అవును, పాదాలకే నమస్కరించు.
దే దేవుళ్ళని దేవుళ్ళని ఎవరు మొక్కుతారు? పాదాలకే మొక్కుతారు, పాదుకోలకే మొక్కుతారు.
పాదాలకే.
ఎందుకు మొక్కుతారంటే మనం చేసిందంత పుణ్యం అంతా పాదాల్లో ఉంటుంది.
పాదాల్లోనే ఉంటుంది.
అందుకని జగద్గురు శంకరాచార్యుల వాళ్ళు కానీ, ఆదిగురులు కానీ, పెద్దోళ్ళు కానీ, ఎవరైనా పెద్దవాళ్ళు కానీ మనం పాదం చేసేది కిందికే.
అవును.
అటువంటి పాదము అరిష్టమై ఉంటే మన శిరస్సును మనం ఉంచి ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళకు ఆ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది.
ఓ
కాబట్టి ఆ దానికి ఒక ప్రతికూలమైనటువంటి ఒక పరిహారం ఒకటి ఉంది.
ఉంది.
ఆ రకమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్ళు చక్కగా బయటపడడానికి మంచి అవకాశం కనపడుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఏంటి గురుగారు?
ముఖ్యంగా ఈ పాదాలు అంటే సాధారణంగా ఏముంటుందంటే Gaja Mohini అమ్మవారు అని మీకు తెలియదు కానీ ఉంటుంది.
తెలీదు.
అంటే ఇప్పుడు గణపతి తెలుసు, కానీ స్త్రీ గణపతి కూడా ఉంటుంది. ఆ అమ్మవారి పేరు వచ్చేసి Gaja Mohini.
Gaja Mohini.
మీరు మధురైలో ఉన్నవంటి ఆలయానికి వెళ్తే చక్కగా అమ్మవారి Gaja Mohini అమ్మవారి ఆలయం దర్శనం చేసుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి పాల కలశాలతో హృదయము, ఏమా దేహం అంతా కూడా నవమన్మంత సౌందర్యముతోనూ ఆ మోహిని అవతారంతో కనపడుతూ ఉన్నవంటి Gaja Mohini. ఆ Gaja Mohini చూసి ఎటువంటి వాడైనా కూడా మోహితుడు ఆగిపోతాడు.
అచ్చా.
ముఖమంతా కూడా వినాయకుడిలాగా ఉంటుంది. ఈ భాగమంతా కూడాను పాల కలశాలతో, హృదయంతో, ఈ నడుము, వంపు, సొంపు అన్నీ కూడా ఏ అప్సరస కూడా పనికిరాదు.
ఓకే.
అంతటి జగత్ జగని జగన్మాత ఆ Gaja Mohini యొక్క ఇవి ఉంది. ఆ అమ్మవారిది ఒక స్తోత్రం కానీ అమ్మవారి అష్టకం కానీ చేసిన వారికి ఈ గజ దోషం నుంచి, పాదం నుంచి విముక్తి కలిగేవాటికి అవకాశం కనపడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి మధురైలో మనకు కనపడుతుంది. మీరు గూగుల్లో కొడితే కూడా Gaja Mohini అమ్మవారు మీకు కనపడుతుంది. దీనిపైన నేను ఎన్నో వీడియోలు చేశాను, ఎన్నో మంది చూశారు, ఎంతోమంది పరిహారాలు చేసుకున్నారు.
ఓకే.
అయినా మీరు ఇప్పుడు వచ్చిన ఒక క్వశ్చన్స్ మెయిల్స్ మెసేజ్ ద్వారా మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకులకి ఎంత చెప్పినా తక్కువే.
క్వశ్చన్స్. అవును.
చూసే వీక్ష బంధువులకు అందరూ బాగుండాలి.
అవును. పరిష్కారం అంటూ ఉంటే మనకి ఒక బయటపడగలుగుతాం ఆ సమస్య నుంచి. మరి గురువు గారు, ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, ఎప్పుడు చేసుకోవాలి?
సాధారణంగా దేవి దేవతలకి విభిన్నంగా ఈ Gaja Mohini ఉంటుంది.
ఎలా?
ఎప్పుడైనా ఎందుకంటే ఈ అమ్మవారికి వచ్చేసి మీరు ఉసిరికాయతో దీపారాధన పెట్టుకోవాలి, జిల్లేడు పువ్వుతో పూజ చేయాలి, కరక్కాయని నైవేద్యం పెట్టాలి.
ఓ, కరక్కాయ. ఆహా.
తర్వాత ఉణుముడు, ఉరుండ్రాలు అవన్నీ కూడా ఉంటాయి కదా, అది కూడా పెట్టండి. తర్వాత శనగలు, పెద్ద శనగలు ఉంటాయి కదమ్మా, కొబ్బరితో బాగా తురిమిన వంటి దాన్ని ఫ్రై చేసి ఆ ఒకటి కూడా నైవేద్యం పెట్టవచ్చు. దద్దోజనం కూడా పెట్టవచ్చు.
ఓకే.
సో ఇక్కడ కరక్కాయతో పెట్టిన వంటి ఏదైతే పదార్థం ఉందో ఆ కరక్కాయని ముక్కలుగా చేసుకొని రోజు ఇంత నోట్లో వేసుకోవాలి.
ఓ,
అది వేసుకున్న తర్వాత వాళ్ళ దేహంలో ఉన్న వంటి ఏదైనా కూడా శరీర దోషం ఉంటే అది తొలగిపోతుంది.
అంటే పోతుంది. ఇప్పుడు ఒకవేళ మధురై అంత దూరం వెళ్ళలేని వాళ్ళు మనం దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్ళి ఏదైనా పరిష్కారం చేసుకోవచ్చు అంటారు.
అక్కడికి బాగా చక్కని మంచి బాగా మంచి ప్రశ్న వేశారు. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. దీనికి అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక ఫోటో ప్రింట్అవుట్ తీసుకోండి.
ఓకే.
తీసుకొని చక్కగా నైరుతి మూలలో అమ్మవారిని స్థాపించేసుకోండి. చేసుకొని రోజు దీపారాధన చేసి అమ్మవారికి ఈ నివేదన పెడుతుండండి.
మీరు చెప్పిన ఈ కరక్కాయ కానీ కాబూలి చెలుగు కానీ ఈ విధంగా నైవేద్యం పెట్టి ఉసిరికాయ దీపం.
పెట్టుకోండి. ఉసిరి దీపం పెట్టాలి. కానీ ఉసిరికాయ అల్ల ఎల్లవేళప్పుడు దొరకదు కాబట్టి మీరు వెండి ఉసిరి తెచ్చుకోండి.
దొరకదు కదా. అవును. ఓకే ఓకే
వెండి ఉసిరి తెచ్చుకొచ్చి మీరు దీపారాధన చేసుకుంటే
ఏ సమయం అయితే ఎక్కువ ఫలితం ఉంటుంది?
మార్నింగ్, ఈవినింగ్ మీరు వీలు చూసుకుని ఆ టైంలో చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఈ గజపాదంకి మంచి పరిష్కారం అయితే చూపించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.